Tollywood senior hero megastar Chiranjeevi గారి గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. చిరంజీవి గారు సినిమా రంగంలోనే కాకుండా అనేక రకాల సేవా రంగంలో కూడా రాణిస్తూ వెళ్తున్న విషయం తెలిసిందే. ఇప్పటి వరకు తన కెరీర్లో నూట యాభై ఐదు సినిమాల పైకి నటించి ఔరా అనిపించారు ఈ టాలీవుడ్ సీనియర్ హీరో. ప్రస్తుతం తన కెరీర్లోనే నూట యాభై ఆరవ సినిమా అయిన విశ్వంభర సినిమాతో త్వరలోనే మన ముందుకు రాబోతున్నారు. ఇక ఇదిలా ఉండగా టాలీవుడ్లోని బడా నిర్మాతలు, బడా డైరెక్టర్లు మెగాస్టార్ చిరంజీవి గారితో అదిరిపోయే సినిమాలు తీయాలని చూస్తూ ఉన్నారు. తాజాగా స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ తండ్రి అల్లు అరవింద్ గారు తాజాగా మెగాస్టార్ చిరంజీవి గారితో ఒక సినిమా తీయాలని కోరుకుంటూ ఉన్నారట. తాజాగా ఆయన మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారు స్వయనా నా బావ. ఈరోజు ఆయన టాలీవుడ్లోనే కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస పాన్ ఇండియా సినిమాలతో అలరిస్తూ ఉన్నారు. నా డ్రీమ్ ప్రాజెక్టులో ఒకటి చిరంజీవి గారితో తీయాలని ఒప్పుకుంటా. నా బావ ఒప్పుకుంటే ఎన్ని కోట్లు పెట్టడానికైనా నేను రెడీగానే ఉన్నానంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట నిర్మాత అల్లు అరవింద్ గారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు అల్లు అరవింద్ నిర్మాణం వహించిన చాలా హిట్ సినిమాల్లో మెగాస్టార్ చిరంజీవి గారు నటించి మెప్పించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇలా మరోసారి వీరి కాంబినేషన్ రిపీట్ అవుతూ ఉండడంతో మెగా అభిమానులే కాకుండా ఇతర తెలుగు ఇండస్ట్రీ అభిమానులు కూడా తెగ వెయిట్ చేస్తూ ఉన్నారు ఈ కాంబినేషన్ కోసం. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం నటిస్తున్న విశ్వంభర సినిమాని ఈ సంవత్సరం ఆగస్టులో గ్రాండ్గా రిలీజ్ చేయనున్న విషయం మనకందరికీ తెలిసిందే.